నువ్వురా ఫస్ట్.
హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs.
first ఇక్కడ పెట్టి చేయి పెట్టు దేశాంచే.
ఇది వచ్చేసి రక్షాబంధన్ ఈవినింగ్ అండి. చూడండి బాబు ఎలా ఏడుస్తున్నాడు రాఖీ కడుతుంటే వాళ్ళ అక్క వాళ్ళు.
రామ నువ్వు పెట్టు. అక్కడ చూడు, అమ్మకలు చూడు, పట్టుకో ఇట్లా.
రాఖీ అయితే అస్సలు కట్టించుకోలేదు బాబు. చూడండి ఎలా నిద్రపోతున్నాడు, నిద్రకు వచ్చేసాడు వాళ్ళు రాఖీ కట్టే టయానికి, అందుకనే బాగా నిద్రపోతున్నాడు. చూడండి ఇది లేచిన తర్వాత బాగా ఉయ్యాల కూర్చొని ఊగుతున్నాడు రాఖీ కట్టించుకోకుండా. వాళ్ళ అక్క వాళ్ళు వచ్చేసి వెయిటింగ్ చేస్తున్నారు పాపం, రాఖీ కట్టాలా రాఖీ కట్టాలా అని. ఆయన చూస్తే అస్సలు ఉండలేదు. చూడండి ఎంత బాగా ఊగుతున్నాడో ఒకడే.
వద్దు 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 యశిక.
ఎలాగో అలాగా నైట్కి వచ్చేసి eight thirty eight forty five ఉంటుంది, అప్పుడు కట్టించేసాను రాఖీ అనేది. ఇది వచ్చేసి మార్నింగ్ లాగండి. పొద్దున్నే ఆనియన్ కర్రీ చపాతీ చేసేసాను. పిల్లలు లేవలేదు అప్పటికి, పొద్దున్నే పెట్టేసుకున్నాను ఇది వంట అనేది. ఆయన డ్యూటీ ఈరోజు త్వరగా వెళ్ళాలంట, ఎయిట్ థర్టీకే వెళ్ళాలంట తను. వాళ్ళ ఏఎం వస్తున్నాడని చెప్పేసి ఈరోజు తొందరగా వెళ్ళాలని చెప్పాడు, అందుకే పొద్దున్నే చేసేసాను టిఫిన్ అనేది. చూడండి ఇక్కడ ఆనియన్ కర్రీకి ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. చపాతీలకైతే బాగుంటుందండి, మరి రైస్లోకి అలా అయితే అస్సలు బాగోదు ఇది. చపాతీలకి చపాతీలకి అయితేనే ఇంకా మరి తర్వాత పూరి లేదా రొట్టె దానిలోకి అస్సలు బాగుండదు. చూడండి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి, పొడవుగా కట్ చేసుకోకూడదు, బాగుండదు. చిన్న పాప లేవలేదు, ఇంకా పెద్ద పాప కూడా లేవలేదు. బాబు కూడా ఇప్పుడే పడుకున్నాడు, ఫోర్ థర్టీ అలా లేచాడు, మళ్ళీ సిక్స్ కల్లా పడుకున్నాడు తను వచ్చేసి. ఇంకా లేచాక స్నానాలు చేయించాలి. ఆనియన్ దీనికి కూడా అదే మసాలా అండి, అది ధనియా పౌడరు, కొబ్బరి, ఎల్లిపాయలు మూడు గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసి పెట్టుకుంటే వన్ వీక్ వరకు అది పొడి ఏం అవ్వదు. చూడండి ఇలా తిరువాతకు వేసేయాలి. ఫస్ట్ ఆనియన్స్, కరివేపాకు వేయాలి. ఇవి మగ్గిన తర్వాత కొద్దిగా దీంట్లోనే సాల్ట్ అనేది వేసేస్తే త్వరగా మగ్గిపోతాయి. చూడండి ఇలా వేసి కలుపుకోవాలి. మనకి ఇష్టమైతే జీలకర్ర ఆవాలు వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ అది. ఇవి బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత వచ్చేసి టమోటా వేయాలి. టమాటా వేసిన తర్వాత కూడా కొద్దిసేపు మగ్గిన తర్వాత తర్వాత అన్నీ వేసుకోవాలి. చూడండి ఇలా పిండి అనేది తడిపి పెట్టాను ముందుగానే, ఎందుకంటే సాఫ్ట్గా వస్తాయని చెప్పేసి చపాతీలు. ఇక్కడ కొబ్బరి, ఎల్లిపాయలు, ధనియా పౌడర్ ఈ మూడు మిక్సీ కొట్టేసి పెట్టేసుకుంటున్నాను. గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ అనేది ఇవి ఆనియన్స్ మగ్గిపోతున్నాయి. ఇవి మగ్గిన తర్వాత ఇలా టమోటా వేసుకోవాలి. టమోటా కూడా బాగా మగ్గాలండి, పసుపు వేసి బాగా మగ్గించాలి. నేనైతే ఇక్కడ సాల్ట్ వేయలేదు ఇంకా. పసుపు వేసి కొద్దిగా మగ్గిన తర్వాత ఆ తర్వాత సాల్ట్, కారము, ఆ పౌడరు అన్నీ వేసి మిక్స్ చేసి కొద్దిగా వాటర్ వేసేసి ఉడకనిస్తే అయిపోతుంది ఈ ఆనియన్ కర్రీ అనేది. చపాతీలకు బాగుంటుంది. చూడండి ఇక్కడ వేసేస్తున్నాను కారము, ఉప్పు.
ఇలాగ అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఇది మిక్స్ చేసిన తర్వాత వచ్చేసి తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇది గుజ్జుగా అయితేనే బాగుంటుందండి, పల్చాగా అయితే బాగోదు. వాటర్ అనేది తగినన్ని పోసుకోండి, ఎందుకంటే ఆనియన్స్ అనేది బాగా మగ్గిపోయాయి, ఫాస్ట్గానే ఉడికిపోతుంది. కొద్ది గుజ్జుగానే ఉండాలి కాబట్టి కొద్దిగానే వాటర్ వేసాను నేను. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలి ఇది. అంత లోపల నేను వచ్చేసి చపాతీ అనేది తిక్కేసాను, ఎందుకంటే ఈరోజు తొందరగా పోవాలి కదా వాళ్ళ నాన్న డ్యూటీకి, అందుకనే ఆనియన్ కర్రీ అనేది చేసేసాను ఈరోజు, చపాతీ ఆనియన్ కర్రీ. ఇలా గుజ్జుగా అయితేనే బాగుంటుందండి. చూడండి, ఇలా అవ్వాలి. ఇలా వచ్చేసిన తర్వాత కొత్తిమీర వేసుకోండి కొద్దిగా, అంతే. ఇది రెడీ అయిపోయింది ఆనియన్ కర్రీ అనేది. చూడండి, ఇలాగ తిక్కేసి పెట్టేసుకున్నాను. చపాతీలు అనేవి కాల్చేస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ అనేది తిక్కేసి పెట్టేసుకుంటే సాఫ్ట్గా ఉంటాయండి. పిండి అనేది ఫస్టే తడి పెట్టుకోవాలి, అప్పుడైతే బాగా మెత్తగా వస్తాయి చపాతీలు అనేవి. అంత లోపల కర్రీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది టైం అనేది. చూడండి, ఇలాగా బాగా కాల్చుకోవాలి చపాతీలు అనేవి. ఈరోజు అయితే చాలా బాగా వచ్చాయి చపాతీలు. ఈరోజు ఇంకా పిల్లలు లేస్తానే స్నానం చేయించాలి. అయిపోయింది, చపాతీ అయిపోయింది, ఆనియన్ కర్రీ అయిపోయినాయి, రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పిల్లల్ని లేపి స్నానాలు చేయించి వాళ్ళకి టిఫిన్ పెట్టేయాలి. ఎయిట్ అయింది టైము. ఇది ఎంత అయిపోయేలోపు చూడండి చపాతీలు కూడా రెడీ అయిపోయినాయి. వీళ్ళు ఇక్కడ వచ్చేసి స్నానాలు అన్నీ అయ్యాక వాళ్ళ నాన్నతో డిస్కషన్ ఇదంతా.
రా రా. ఉం? ఉం. గాలి పోతే ఇంకా జ్వరం జ్వరం వస్తుంది పాప నీకు. అసలు ఇక్కడ.
I hope you like this video. Please like, share and subscribe my channel. Bye.